కార్తీక పౌర్ణమి రోజున పూజా విధానం ఏంటో చూద్దాం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి అంటేనే ప్రతి ఒక్కరూ 365 వత్తుల దీపారాధన అని మాత్రమే అనుకుంటారు. కానీ కార్తీక పౌర్ణమి అంటే అది మాత్రమే కాదు, ఇంకా ఎన్నో విశేషాలతో కూడినటువంటి అద్భుతమైన రోజు. అయితే కార్తీక పౌర్ణమి రోజున ఏం చేయాలో చూద్దాం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ఎవరికి తోచిన విధంగా వారు పూజలను అనుసరిస్తూ ఉంటారు. అయితే పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజును ఏ విధంగా జరుపుకోవాలో పురాణాలలో చెప్పబడింది. కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి నది స్నానం చేయడం చాలా మంచిది. అలాగే ఎటువంటి వారైనా సరే ఈ రోజు నది స్నానం చేయడం కోసం ప్రాధాన్యత ఇవ్వాలి. ఒకవేళ అది కుదరకపోతే మాత్రమే ఇంటిలో నీటితో అన్ని నదుల పేర్లను స్మరించుకుంటూ స్నానం చేయాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన అనేది ఖచ్చితంగా నెయ్యితోనే దీపారాధన చేయాలి. అలాగే ఈ రోజు మొత్తం కూడా ఉపవాసం ఉండటానికి ప్రయత్నించాలి. అయితే రోజు మొత్తం ఉపవాసం ఉండలేని వారు సూర్యాస్తమయ సమయంలో దీపారాధన పూజ చేసే వరకు అయినా సరే ఉపవాసం ఉండడం చాలా శ్రేయస్కరం. కార్తీక పౌర్ణమి రోజును దేవ దీపావళిగా చెప్తారు. ఇది ఎంతో విశేషమైన రోజు. అలాగే ఈ రోజున శివరాత్రితో సమానమైనటువంటి రోజుగా కూడా చెప్పబడుతుంది. కార్తీక పౌర్ణమి పర్వదినాన సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయడం కానీ లేదా కథను వినడం కానీ చాలా మంచి జరుగుతుంది. అలా చేసేవారికి ఎలాంటి కష్టాలు అనేవి రావు. ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని విషయాలలో అనుకూలత ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి కథను చెప్పించుకోవడం కానీ లేదా కథను వినేందుకు కానీ ఎక్కువగా ప్రయత్నించాలి. అలాగే సత్యనారాయణ స్వామి కథను వినడం వీలు కాకపోతే కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం పూట లక్ష్మీనారాయణులకు హారతి ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా సకల సంతోషాలు కలుగుతాయి, అన్ని కష్టాలు తీరుతాయి. అలాగే ఈ రోజు కేవలం నెయ్యితో మాత్రమే దీపాన్ని వెలిగించండి. అంతేకాకుండా సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర ఖచ్చితంగా మర్చిపోకుండా నెయ్యితో దీపారాధన చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున తులసి మొక్క దీపారాధన కారణంగా ఎన్నో సంతోషాలు కలుగుతాయి. ముఖ్యంగా మీ నుంచి ఎన్నో కష్టాలు దూరం అవుతాయి కూడా. కార్తీక పౌర్ణమి రోజున చేసే దానాలు కూడా చాలా విశేషమైనవి. ఈ రోజు ఎవరైనా సరే ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. అలాగే తులసి మాత కార్తీక పౌర్ణమి రోజే భూమి మీదకు వచ్చినట్టుగా మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే తులసి మాతకు తప్పకుండా ఈ రోజున పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు గంగాజలాన్ని మాత్రం వాడకూడదు. అలాగే తులసి మాతకు ఈరోజు శ్రీ మహావిష్ణువుకు సమర్పించడం వలన అనేక భోగ భాగ్యాలు కలుగుతాయి. తులసి మాతను శ్రీ మహాదేవుడికి అర్పించాలి. అంతేకాకుండా ఈ రోజున ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణం కట్టడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఇలా ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణాలతో అలంకరించడం అనేది చాలా శుభప్రదం కూడా. అలాగే ఈ రోజున శివుడికి తేనె ఇంకా గంగాజలం కలిపినటువంటి నీటితో అభిషేకం చేయాలి. ఈ రోజు సాయంత్రం దీపారాధన చేయడం అనేది చాలా ముఖ్యం. అలాగే ఈ రోజు సూర్యాస్తమయ సమయంలో కాకుండా ఉదయం 12 గంటల లోపుగా దీపదానం చేయడం చాలా మంచిది. గుడి ఆవరణలో బ్రాహ్మణులకి దీపదానం చేయండి. అయితే దీపదానం చేసే వరకు మీరు ఖచ్చితంగా ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. అలాగే స్వీకరించే బ్రాహ్మణులు కూడా ఈ రోజున దీపదానం స్వీకరించే వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. అలా దీపదానాన్ని చేయాలి. అలా చేస్తే లక్ష్మీ అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఇలా కార్తీక మాసంలో చేసే దీపదానం అనేది ఎన్నో ఎక్కువ రేట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజు పసుపు రాసినటువంటి ఒక రూపాయి బిళ్లను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి భద్రంగా ఇంట్లో డబ్బులు పెట్టేటువంటి ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం చాలా మంచిది కూడా. ఇలా చేసే వారి ఇంట్లో కుటుంబంలో సంపదలు పెరుగుతాయి, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఇల్లు ఇంటి చుట్టూ కూడా అందంగా అలంకరించాలి. దీపావళి రోజు వెలిగించినట్టుగానే ఈ రోజు కూడా ఇంటి చుట్టూ ఇంటిలో దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున స్వయంగా ముక్కోటి దేవతలు భూమి మీదికి విచ్చేస్తారు. అందుకే వారికి ఆహ్వానం పలుకుతూ ఈ విధంగా దీపాలను వెలిగించాలి.